ఇటీవల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్ బూటకమని సిపిఐ ఎంఎల్సీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఆవునూరి మధు డిమాండ్ చేశారు ఇటీవల భద్రాద్రి జిల్లాలో జరిగిన బూటకపు ఎన్కౌంటర్ నిజ నిర్ధారణ కొరకు వెళ్తున్నటువంటి పౌర హక్కుల సంఘం నాయకులు నారాయణరావుతో పాటు మరికొందరిని మనుగురు అక్రమంగా అరెస్ట్ చేసి అశ్వాపురం పోలీస్ స్టేషన్లో నిర్బంధించడాన్ని ఖండిస్తూ శనివారం ఇల్లందు న్యూ డెమోక్రసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఆవునరు మధు ప్రసంగించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బూటకపు ఎన్కౌంటర్లు దుర్మార్గమని విమర్శించారు మిత్రులకు అట్లాగే పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీటు యొక్క ఉద్దేశం ఏమిటంటే పెనపాక దగ్గర ఇటీవల కాలంలో ఆరుగురిని రాజ్యం హత్య చేయటం అనేటువంటిది జరిగింది దాన్ని ఎన్కౌంటర్గా ప్రభుత్వం ప్రకటిస్తుంది ఇది ఎన్కౌంట్రా ఇది బూటకపు ఎన్కౌంట్రా అనేది అనుమానాస్పదంగా ప్రజలలో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికంలో మేధావులలో ఉన్నటువంటి అనుమానం దీన్ని నిజ నిర్ధారణ చేయటానికి పౌర హక్కుల సంఘం రాష్ట్ర నాయకత్వం ఈరోజు నారాయణరావు గారి నాయకత్వంలో మనుగురు ఆరు గంటలకి చేరుకోవటం అనేటువంటి జరిగింది దీన్ని పరిశీలన వెళ్తున్నటువంటి పౌర హక్కుల నాయకత్వాన్ని నారాయణరావుతో పాటు మరి కొంతమందిని అక్రమంగా అరెస్ట్ చేశారు అరెస్టు మనుగోలు చేసి ఈరోజు అశ్వపురం తరలించడం అనేటువంటిది జరిగింది మరి ప్రభుత్వానికి ఎందుకు ఈ భయం నిజంగానే ఎన్కౌంటర్ జరిగితే అది బూటకప్ప ఎన్కౌంటర్ కాకపోతే నిజ నిర్ధారణ చేయటానికి వెళ్తున్నటువంటి పౌర హక్కుల నాయకత్వాన్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని అంటే ఏదైతే ప్రజానికం అనుమానిస్తున్నారో ఇది బూటకప్ ఎన్కౌంటర్ అనేటువంటి చెప్పి అది ఆడ బయటికి వస్తుందో అని అని చెప్పి ఈరోజు అది బయటికి రానియకుండా ఉండడం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పోలీసులు ఈ పౌరత్వ నాయకత్వం అరెస్ట్ చేసి వాళ్ళని నోరు ఒక ప్రయత్నం చేస్తున్నారు బూట ఎన్కౌంటర్ని నిజమైన ఎన్కౌంటర్గా చిత్రీకరించేందుకు ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి మేము వాదిస్తున్నాం అందులో భాగంగానే ఈ అరెస్టులు చేశారని చెప్పి కూడా మేము ఇది ఒక బలమైనటువంటి కారణంగా ఉన్నదని చెప్పి స్పష్టపరుస్తున్నాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పాలి ఆరు గ్యారంటీల్ని ఇవాళ రాష్ట్రంలో ఇవ్వటం జరుగుతుందనే చెప్పారు అదే సందర్భంలో విప్లవ మేధావుల్ని కొంతమందితోటి లేదా కొంతమంది పౌరకుల నాయకత్వంతో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సమాషాన్ని ఏర్పాటు చేశారు ఆ సందర్భంగా ఏం చెప్పారు ఆరు గ్యారంటీలతో పాటు మీరు చెప్పినటువంటి ఒక సూచన ప్రకారం ఏడో గ్యారంటీ కూడా ఇస్తున్నాం అది ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తున్నాం అని చెప్పి ప్రకటించారు ఇదేనా ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అంటే ఏదో గ్యారంటీ అనేట్లుండదంటే పౌర హక్కులు వాళ్ళని అరెస్ట్ చేయటం స్టేషన్లలో నిర్బంధించటం ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయటం అంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అంటే ఇదేనా అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం అడుగుతున్నాం అట్లాగే నియంత్ర పరిపాలన కేసీఆర్ కొనసాగించాడు నైజామా కొనసాగించాడు అట్లాంటి పరిపాలన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు కూడా కొనసాగిస్తున్నారు ఇట్లాంటి వారందరికీ ఏం జరిగాది చరిత్రలో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలను అనుసరిస్తూ క్రూరమైనటువంటి నిర్బంధంతో బూట కప్పు ఎన్కౌంటర్లు చేసినటువంటి వాళ్ళందరినీ శంకర్కి మాన్యాలు పట్టించారు చరిత్ర కాలగర్భంలో కలిసిపోయారు ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరినీ పౌర నాయకత్వాన్ని విడుదల చేసింది మేము డిమాండ్ చేస్తున్నాం